ఒకసారి స్వేచ్ఛ కూడా చూద్దాం. కయ్యాల కవిత మైలేజ్ మళ్ళీ దొందు దొందే, ఇద్దరు రాజకీయ లబ్ధి కోసమే. అంటే ఇక ప్రజల సమస్యలు వీళ్ళకి సంబంధం లేదు. బీసీ నినాదాన్ని ఎత్తుకున్నారు, బీసీ నినాదం కోసం కయ్యాలు పెట్టుకుంటా ఉన్నారు. హాట్ టాపిక్ గా ఇద్దరు ఎమ్మెల్సీల తీరు, కులం అంటూ ఒకరు, కుటుంబం అంటూ ఇంకొకరు, ఎప్పుడు ఏదో ఒక లొల్లి. ప్రజా సమస్యలపై లేని సోయి ఎమ్మెల్సీ అయిన యూట్యూబర్ మాదిరి మల్లన్న వ్యవహారం, అడ్డు అదుపు లేకుండా నోటికొచ్చిన మాటలు, భరించలేని వాళ్ళు బాధపడ్డ రోజులెన్నో. కవితది అదే దారి, సొంత అజెండాతో ముందుకు, ప్రజల్లో లేని స్పందన, అందుకే ఫ్రస్ట్రేషన్. తాజా వ్యవహారాలతో బయటపడ్డ మైలేజ్ ప్లాన్, దాడిని ఖండిస్తూనే హద్దులు దాటొద్దని హెచ్చరికలు. ఇద్దరు నేతల తీరుపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతా ఉన్నది. ఇక నిన్న తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీదకి కవిత మనుషులు పోయినరు. ఎందుకంటే డైరెక్ట్ జాగృతి జెండాలు వేసుకున్నారు, తెలంగాణ జాగృతి జెండాలు వేసుకున్నారు. దాడి జరిగినప్పుడు ఎవరు మనుషులు వచ్చిర్రో, ఎందుకు వచ్చిర్రో, ఏందో ఇదంతా ఉండేది హడావుడి. కానీ ఇదేం అవసరం లేకుండానే ఇక కవిత మనుషులని తెలిసిపోయేలాగానే ఆఫీస్ మీదకి వీళ్ళంతా కూడా పోయిర్రు. మరి ఆఫీస్ మీదకి పోవచ్చునా? ఓకే రైట్, అందరూ మాట్లాడి తీన్మార్ మల్లన్న కూడా అదే విధంగా కవితని కించపరిచేటటువంటి విధంగా మరి మంచం పొత్తు అని చెప్పి మాట్లాడిండు. కంచం పొత్తు, మంచం పొత్తు అని మాట్లాడిండు. మరి ఎందుకని మంచం పొత్తు మాట్లాడిండంటే, కంచం పొత్తు అంటేనేమో తింటాం కాబట్టి, వాళ్ళు మనం కూర్చొని తింటాం కాబట్టి అది కంచం పొత్తు. ఏదైనా వియ్యం తీసుకుంటే వాళ్ళ కులం నుంచి మా కులం నుంచి ఏమన్నా ఒకవేళ పెళ్లి సంబంధాలు మాట్లాడుకుంటే అట్లా అనేటోళ్ళు తెలంగాణలో అప్పుడు సామెత ఉండేది అని చెప్పి సో మాట్లాడినట్టు నిన్న తీన్మార్ మల్లన్న ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటప్పుడు. కానీ ఆ విధంగా మాట్లాడొచ్చునా? రాజకీయాల్లో ఉండి, అది ఎమ్మెల్సీగా ఉండి, ఒక మహిళ అయి ఉండి, ఒక మహిళని తోటి ఎమ్మెల్సీని పట్టుకొని మరి ఏది పడితే అది మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఏం చేస్తా ఉందంటే ఇక బీసీల మెప్పు పొందేందుకు సోషల్ మీడియాలో మస్తు నడుస్తా ఉన్నది. అసలు వీళ్ళిద్దరికి ఏంటి సంబంధం, అసలు బీసీలకి వీళ్ళకి ఏంది సంబంధం అని చెప్పేసి కూడా బీసీ ప్రజలే అడుగుతా ఉన్నారు. ఆమెమో దొర, అక్కడున్నది అక్క వెలమ దొర, మరి ఈ సారేమో కాపు, మున్నీరు కాపు. మరి వీళ్ళు ఓకే చేస్తే చేయొచ్చు గాక, ఎందుకంటే ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేవలం రెడ్డిలకే ముఖ్యమంత్రి కాదు కదా. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాదు కదా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు. సో కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు ఆయన, కేవలం కమ్మ సామాజిక వర్గానికే కాదు కదా. సరే బీసీలో ఎంతో మంది చైతన్యవంతులు ఉన్నా కూడా సరే ఓ రాజకీయ నాయకుడిగా పబ్లిక్ లో బయటకు వచ్చిన తర్వాత ఎవరైనా చేయొచ్చు. కానీ ఇంత నీచంగా ఆయన మాట్లాడడం, ఆయన మాట్లాడిన తర్వాత ఈమె గారేమో మళ్ళీ ఆఫీస్ మీదకి ఈ వీళ్ళ మనుషులు పోవడం, ఇదంతా ప్రజలకి ఏమక్కరకు వస్తా ఉంటది? పోరాటాలు కానీ లేకపోతే ఉద్యమాలు కానీ ఎట్లా సాగుతాయి? చాలా శాంతియుతంగా సాగుతాయి ఉద్యమాలు అనేటి, సుదీర్ఘకాలం పాటు సాగుతాయి.
మనం ఎన్ని ఉద్యమాలు చూడలేదు. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మన భారతదేశాన్ని మనం సిద్ధించుకోవడానికి, మనకు స్వాతంత్రం రావడం కోసం సుదీర్ఘకాలం పాటు పోరాటం జరిగింది శాంతియుతంగా. ఇదే తెలంగాణ కోసం, తెలంగాణ ఏర్పాటు కోసం ఎన్నో ఉద్యమాలు చేసినాం. సకల జనుల సమ్మె అంతా కూడా పెన్నులు పక్కకు పెట్టి వచ్చిర్రు, పెన్నులు పక్కకు పెట్టి ఉద్యమంలో పాల్గొన్నారు. ఇలాంటి ఉద్యమాలు చేయాలి కానీ బీసీలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఈ ప్రజలకు అక్కరకు వచ్చేటటువంటి ముచ్చట్లు కాదు. మీరు మీరు రెచ్చగొట్టుకొని మీరు మీరు ఉద్యమాలు చేస్తా ఉన్నారని చెప్పేసి ప్రజల్లో మరి మీకు మైలేజ్ పెరగట్లేదని చెప్పేసి ఇగో ఇదంతా చేసుకునేటటువంటి ప్రయత్నం సో నిన్న జరిగింది. ఇగో రాజకీయాలంటే ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను నెత్తి మీద వేసుకుని పోరాడాల. కానీ రాష్ట్రంలో ఇద్దరు ఎమ్మెల్సీల పరిస్థితి భిన్నంగా ఉన్నది. వారెవరూ కాదు, కల్వకుంట్ల కవిత, తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్. మల్లన్నను పార్టీ అధికారికంగా బహిష్కరించింది. కవితది ఇంచుమించు పరిస్థితి అంతే. పార్టీలో ఉన్నారో లేరో తెలియడం లేదన్న చర్చ ఉన్నది. వీరిద్దరూ సొంత అజెండాతో బీసీ జపం చేస్తూ పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇగో మల్లన్న తీరుతోటి ఇక కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతా ఉందట. సస్పెండ్ అయిన కూడా కాంగ్రెస్ కు దగ్గరగానే మల్లన్న ప్రతిసారి హైకమాండ్ ఇరకాటంలో పడేస్తున్నటువంటి వ్యవహారం. సరే, ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బీసీల గురించి నడుస్తా ఉన్నది. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఏం చేయాలి, ఆర్డినెన్స్ తీసుకొస్తే బాగుంటది, మనం ఇప్పటికే ఇక్కడ ఆమోదం పెట్టినాం, తెలిపి పంపించాలి. వీళ్ళు ఎంత కొట్టుకున్నా కూడా ఇప్పుడు కావాల్సింది ఇబ్బంది ఎవరికి? రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది. వాళ్ళు రిజర్వేషన్ ఇచ్చినా ఒకటి చెప్తారు, ఇవ్వకపోయినా ఒకటి చెప్తారు. మరి ఇదంతా నడుస్తున్నటువంటి నేపథ్యంలో బీసీని చైతన్యవంతులు చేయాలి. బీసీ ఉద్యమాలు చేయొద్దని చెప్తలేం, అంతేగాని అక్కడ స్టేజీల పైన వేదికల పైన రెచ్చగొట్టేటటువంటి మాటలు, వీడికొచ్చి దాడులు చేసుకోవటాలు, ఇవన్నీ ఏంది? ప్రజలకు ఏం అక్కడికి వస్తాయి? నిజంగా బీసీ స్టాండ్ మీరు తీసుకుంటే బీసీ ప్రజల కోసం పనిచేయండి, బీసీని చైతన్యవంతులు చేయాలి, చేసేటటువంటి ప్రయత్నాలు చేయాలి. అది ఎంత సమయమైనా కావచ్చు. ఇట్లా మీరిద్దరు లొల్లి పెట్టుకొని ఇద్దరు అదే పరిస్థితి ఉన్నది. బీఆర్ఎస్ లో అదే పరిస్థితి ఉన్నది, కాంగ్రెస్ పరిస్థితి కూడా తీన్మార్ మల్లన్నది అదే పరిస్థితి ఉన్నది. కొత్త స్టాండ్ ఎత్తుకున్నారు. సరే, కొత్త రాజకీయ పార్టీ పెడతారని చెప్పేసి ఊహాగానాలు వస్తే రైట్, ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ మీకు ప్రజలలో మైలేజ్ రావట్లేదని చెప్పేసి ఒకళ్ళు ఉద్యమం చేస్తా అంటే రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడి రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి ఆ మళ్ళా ఆడికి పోయి దాడులు, ఇవన్నీ ఎవరికి అక్కడికి వచ్చేటటువంటి ముచ్చట్లు అని చెప్పేసి నిన్న మొత్తం జరుగుతూనే ఉంది. ప్రజలు క్లియర్ గా చెప్తా ఉన్నారు, అసలు వీళ్ళిద్దరి వల్ల కూడా పెద్దగా ఏం వరగదని చెప్తున్నారు. పెద్దగా వీళ్ళిద్దరి వల్ల ఏం అవదు అని చెప్పి చెప్తా ఉంటే తీన్మార్ మల్లన్నేమో అందరినీ చంపేసేటటువంటి ప్రయత్నమే చేస్తూ ఉంటారు. ఇప్పటివరకు ఎవరెవరైతే బీసీలు పర్ఫెక్ట్ గా నినాదాన్ని ఎత్తుకున్నారో దొడ్డి కొమురయ్య గారి దగ్గర నుంచి వెళ్ళి ఇక మిగతా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి 4-5 మంది నాయకులు ఎవరైతే ఉన్నారో ఇగో వాళ్ళకి సంబంధించి కూడా ఇట్లనే చేసేటోళ్ళు అని చెప్పి చెప్తున్నారు.
ఇదిగో కేవలం వాళ్ళ ఉనికి కోసం చేస్తున్న ఫైట్ అని తాజా వ్యవహారంలో రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఎవరి వారే గొప్ప, జాగృతి పేరుతో కవిత బీసీ పార్టీ అంటూ తీన్మార్ నవీన్ ఒకే దారిలో నడుస్తున్నారు. వీళ్ళ పొంతన లేని మాటలకు ఎవరూ సమాధానం చెప్పలేరేమో, అందుకే కాల్పుల దాకా వెళ్ళిందని అంటున్నారు. సొంత పార్టీ విధానాలపై రెచ్చగొట్టేందుకు తనకు ఉన్న యూట్యూబ్ ను మల్లన్న వాడుకుంటుంటే రోజు పబ్లిక్ లో ఉండేలా సోషల్ మీడియాను వాడుకొని కవిత ఉనికిని కాపాడుకునేందుకు చూస్తున్నారు. ఇక డీజీపీ రావాల్సిందే. ప్రోటోకాల్ ప్రకారం అధికారి కంటే అసెంబ్లీలో ఉండే నేతలకే మొదటి ప్రాధాన్యత. శాసనసభ్యులకు అధికారులకు అంతా ఆన్సరబుల్. ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నపై జరిగిన దాడిపై డీజీపీ స్పందించి వెళితే సోషల్ మీడియాలో మరోలా వైరల్ చేయడం తగదు అంటూ అన్నారు జనం. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా వ్యవహరిస్తే ఎవరిని ఉపేక్షించొద్దు. శాసనసభ్యుడిపై దాడి జరిగితే ప్రజాస్వామ్యంపై జరిగినట్లే, అందుకు కఠిన చర్యలు తీసుకోవాలి. ఇక యూట్యూబర్ భాష మీటింగ్ భాషకు తేడా ఉండాలి వాస్తవంగా. ఇవాళ మనం స్క్రీన్ పెట్టుకొని ఏడేం మాట్లాడుతున్నాం అనేది ఉంటుంది, తర్వాత పోయి స్టేజీ మీద కూడా ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా ఉండాలి. అంతే కదా కాదా? మంచం అనేది చాలా తప్పది. ఆ మాట మాట్లాడటం, దాన్ని మళ్ళీ ఎక్కడో తెలంగాణ పదాలు చాలా ఉన్నాయి, వాటన్నిటిని మళ్ళీ ఇప్పుడు వాడుకుంటా పోతే మళ్ళీ అదొక పెద్ద పంచాయతీ అవుతుంది. ఇక సోషల్ మీడియాలో భావ ప్రకటన స్వేచ్ఛ ఎంతైనా ఉంటుంది. ఈ రోజుల్లో యూట్యూబర్ను చూడకు అనేంత వరకు వాదనలు జరుగుతున్నాయి. అయితే ఒక రాజకీయ పార్టీని పెడుతున్నట్టు మాటల సందర్భంలో మహిళల్ని కించపరిచేలా భార్యాభర్తలకు సంబంధం ఉండే కంచం మంచం అనే మాటలు అభ్యంతరకరం. ఇవే దాడికి కారణమయ్యాయి. తెలంగాణలో గొల్ల కురుమలు అంటూ వాళ్ళ భాషను వాడుక భాషగా వాడి చెప్పిన వ్యవహారం పైన వివాదం రాజుకున్నది. ఎంతవరకు బీసీలకు న్యాయం చేస్తారో తెలియదు కానీ, ఏ మేరకు బీసీలను ఆదుకుంటారో తెలియదు కానీ, వీళ్ళ పంచాయతీలు మాత్రానికి మామూలుగా లేవు. అంటే ఎప్పుడు ఏ నినాదం ఉంటే ఇక ఆ నినాదాన్ని ఎత్తుకునేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉందా? ఏం జరుగుతూ ఉంది? దేనికోసం, మరి దేనికోసం చేస్తా ఉంది ఇదంతా? ఉద్యమాలకు కులం పేరేంటో, అణగారిన వర్గాల కోసం ఏ కులం మతం ఉండదు. అగ్రవర్ణాల వారిలో ఎంతో సంపదన కాదని అడవి బాటిన పట్టిన వారు మావోయిస్టులుగా మారి కుటుంబాలకు దూరం అయ్యారు. ఒక్క బీసీ వాళ్ళే పండగ చేసుకోవాలి, లేదా ఎస్సీ ఎస్టీల వారి కోసం ఫైట్ చేసుకుని వారే ఉండాలి. అంటే మానవ సమాజంలో తెలివి ఉన్న వారిదే పట్టం. కేవలం రాజకీయాల కోసం మాత్రమే ఇలా రాద్ధాంతం చేయడం ఏమాత్రం కరెక్ట్ అనేటటువంటి వాదన వినిపిస్తా ఉన్నది. మరి ఇది కూడా కరెక్టే. ఒక బీసీలే ఏమన్నా ఉన్నారా చెప్పు అట్టడుగు స్థాయిలో? ఇంకా ఎస్సీలు అట్లే ఉన్నారు, ఎస్టీలు అట్లే ఉన్నారు. ఎన్నో గిరిజన ప్రాంతాలలో ఇప్పటికి కూడా లైటింగులు లేవు, అభివృద్ధి లేదు. ఇప్పటికీ ఎన్నో గ్రామాలలో కరెంటు కూడా లేదు. ఇదే తెలంగాణలో మారుమూల ప్రాంతాలలో కరెంటు లేని, సెల్ ఫోన్ సిగ్నల్ లేని, ఇప్పటికీ ఆ వాగులు వంకలు అట్లనే ఉంటాయి. ఓ గర్భిణీ మహిళ లేకపోతే వృద్ధుడికో ఏదన్నా అయితే ఇక వర్షం వస్తే గంతే సంగతులు. ఆడ కనీసం ఒక బ్రిడ్జ్ అయినా కట్టండి. మరి ఇవి కూడా చేయొచ్చు కదండి, మరి ఇవి కూడా చేయొచ్చు కదా. నాయకుడు అనుకున్నప్పుడు బయటకు వచ్చినప్పుడు మరి అన్ని వర్గాల కోసం అన్ని కులాల కోసం పనిచేయాలి.
ఇప్పుడు బీసీ ఉద్యమం గురించే మొత్తం చర్చ నడుస్తూ ఉంది కాబట్టి ఇక మేమే తీసుకొచ్చినాం అని చెప్పి చెప్పుకునేదానికి ఇగో ఇవన్నీ. బీసీ సమాజం ఆలోచన చేయండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎట్లా న్యాయం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నది. రాజకీయ పార్టీలు కూడా ఒక స్టాండ్ మీద ఉన్నాయి, అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. ఇక ఇక్కడ ఆడికెళ్ళి బయటకు వచ్చినటువంటి నాయకులు ఇగో చేసేటటువంటి పనులు గీయని గల్లు ఇవన్నీ. ఆయన మాట్లాడకూడదు, మాట్లాడితే దాడికి పంపకూడదు. చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, మానవ హక్కుల కమిషన్ ఉన్నది, పరువు నష్ట దావా వేయొచ్చు. నువ్వు డైరెక్ట్గా లెటర్ పంపించేసేసుకొని ఇగో బాజాప్తా నన్నే మాట్లాడిండు కాబట్టి అని చెప్పేసి నువ్వు న్యాయస్థానాల ద్వారాగా చట్టం ద్వారాగా పోరాడితే ఇవాళ ఎంత ఇదవుతుంది. ఇలా ప్రజల మైలేజ్ రావట్లేదు అని చెప్పి కవిత మల్లన్న మీదకి పంపించిందని చెప్పి నడుస్తుంది సోషల్ మీడియాలో చర్చ. ఈ బీసీల ఉద్యమం ఇట్లా కొద్దిగా రెచ్చగొడితేనే బాగుంటుందేమో, మరి బీసీల గురించి కవిత ఎందుకు మాట్లాడుతూ ఉందని చెప్పేసి కవితకేం సంబంధం అని చెప్పి అక్కడ ఎందుకు సంబంధం ఉండదు? ఎవరెవరి గురించైనా మాట్లాడవచ్చు, ఎవరెవరి గురించైనా పోరాటం చేయొచ్చు. కవితకేం సంబంధం అని అంటే, కవితకేం సంబంధం అంటే మరి మీరు పొద్దుగా లెగితే రెడ్డిల్నే మాట్లాడింది కదా, రెడ్డిలకి మీకేం సంబంధం? సరే రెడ్డిలు మమ్మల్ని అణచివేస్తారు మాట్లాడకూడదు కదా. కేవలం ఒక రెడ్డిని టార్గెట్ చేసి తీన్మార్ మల్లన్న గారు మాట్లాడిండా మాట్లాడలేదా? మరి ఆయన కూడా వాళ్ళందరూ రెడ్డిలతో నీకేం సంబంధం అని చెప్పేసి అని అడిగిర్రు. ఇది కూడా ఆడికే వస్తుంది, ఇదికే ఆడికే వస్తుంది కాబట్టి డైవర్షన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ బీసీ సమాజం గమనించుకొని మీకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఎట్లొస్తుంది, ఏమొస్తుంది, దానికి చట్టాలే ఉన్నాయి, న్యాయస్థానాల ద్వారా పోతే ఎట్లా వస్తుంది అనేది ఆలోచన చేయాలి తప్ప ఇగో ఇట్లా దీన్ని స్పీడ్గా తీసుకుపోయి రాద్ధాంతం చేసుకుంటే మాత్రానికి ఇదంతా కాని పని.